హలో వెపిసోడ్ ఆఫ్ రామోయిజం సింపుల్ గా పాయింట్ లోకి వద్దాం దిర్ ఆర్ త్రీ థింగ్స్ రూలింగ్ ది వర్ల్ అంటూ ఉంటారు మనీ పవర్ అండ్ సెక్స్ ఇవాళ డబ్బు గురించి మాట్లాడదాం డబ్బు ఎవరికి చెప్పండి ఎవరికి కాదు వర్మగారు ఏమంటారు డబ్బు గురించి తెలుసుకుందాం మీ పాట చక్రవర్తికి వీధి మీకు బంధువా లేకపోతే దుష్మణ డబ్బు అనే ఒక దాని మీనింగ్ అంటే అంటే నేను చిన్నప్పుడు అంటే మనకి ఇస్తారు ఖర్చు పెడతాను అది నేను ఖర్చు పెట్టినప్పుడు అంటే నేను సంపాదించిన అప్పుడు నేను చెప్పేది నాకు శివ సినిమాకి ఒక పర్టికులర్ అమౌంట్ నాకు ఇచ్చారు రెమండ్రేషన్ అది మా గ్రాండ్ ఫాదరు నన్ను ఎక్కడో ఒక ఒక ప్లాట్ కుక్కొక్కటి పల్లెలో ఎక్కడో ప్లాట్ కొనుక్కుని అది పెట్టుకో అది అని చెప్తే నేను దాన్ని తీసుకెళ్ళి ఒక అద్దీ ఆఫీస్లో ఫర్నిచర్ ఖర్చు మొత్తం సో ద పాయింట్ ఏంటంటే ద మనీ ఫర్ మీ ఈజ్ నాట్ అబౌట్ సెక్యూరిటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ ఇన్సెక్యూరిటీలో నుంచి డబ్బులు సంపాదించాలి అక్కడ పెట్టేసుకోవాలి ప్రాపర్టీస్ కొనేసేయాలని అనే ఆస్పెక్ట్ ఉంటుంది ఎందుకంటే రేపు ఉండదేమో రేపు పొద్దున్న నాకున్న టాలెంట్ ఉండదేమో లేకపోతే ఇంకోటి ఉండదేమో అని ఒక ఫియర్ సైకోసిస్ నుంచి వస్తుంది కదా సో నేను మా గ్రాండ్ ఫాదర్ ఎలా ఆలోచించారంటే ఇప్పుడు ఈ లక్ష రూపాయలు బ్యాంకులో పెడితే రికరింగ్ డిపాజిట్ ఏదో అలాంటి స్కీమ్లు అవి ఉంటాయి ఏడు సంవత్సరాల తర్వాత అది రెండు లక్షలో ఏదో ఎంత అవుతుంది సంథింగ్ లెదర్ ఆ టైంలో నేను చెప్పేది నేను ఆ లక్ష రూపాయలు ఇవాళ ఖర్చు పెట్టేసి రేపు చూస్తే వస్తుంది రేపు వస్తుంది అనే అంటే ఒక ధీమా అవచ్చు కాన్ఫిడెన్స్ ఓవర్కోన్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ యూనో సో ఇన్ ఎఫెక్ట్ వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు సేవ్ ఫర్ మీ మనీ ఈజ్ ఎ మీన్స్ ఇట్స్ నాట్ ద ఎండ్ డబ్బుతో ఏం చేయాలి అనేది ఇంపార్టెంట్ కానీ డబ్బు డబ్బు షుడ్ నాట్ బి ద ఎండ్ అనేది నా కాన్సెప్ట్ డబ్బు అయితే అవసరం జీవితంలో ఎందుకంటే డబ్బు ఎందుకు అవసరం అంటే డబ్బు ఇస్ నథింగ్ బట్ పవర్ సివిలైజ్డ్ టర్మ్స్లో మీకు డబ్బు అనేది ఇట్ ఇట్ ఈస్ ఎ కన్వర్టర్ ఆఫ్ ఎనర్జీ ఇప్పుడు డబ్బు అనేది ఎలా స్టార్ట్ అయి ఉంటుంది అడవులో ట్రైబల్స్ ఉంటారు వాళ్ళు వెళ్ళి బయటకు వెళ్తారు వేటకెళ్ళి ఒక జంకును ఏదో చంపి దాన్ని తినేసి వాడుకుంటాడు అలా అన్ని యానిమల్స్ ప్యాక్ యానిమల్స్ అన్ని అవి చేస్తాయి సింహాలు కానీ పులులు కానీ అలాంటివి అప్పుడు ఒక్కడికి ఒక ఐడియా వచ్చింది ఏంటి నేను చిన్న ప్లాంట్స్ పెట్టి దాంట్లో నుంచి ఏదో పండిస్తాను అనుకున్నాడు సో ఆడు ఆడు వెళ్ళడానికి వీళ్ళదు ఇంకా వాడికి వచ్చిన ఐడియాని సపోర్ట్ చేయడానికి వేరే వాళ్ళు కూడా వాళ్ళ పనులు మానేసి వీడు వీడు ఏదైతే అంటున్నాడో వాడి కోసం వీళ్ళు పని చేయాలి వాళ్ళు చేయడానికి ప్రతిఫలం అనేది వాడు ఇవ్వాలి అప్పుడు ఎర్లియర్ టైమ్స్లో ఒక బాటర్ సిస్టమ్లో నువ్వు ఇది చేస్తే అది ఇస్తాను అనేది స్లోగా ఎవల్యూషన్లో కన్వర్ట్ అయ్యి డబ్బు అనేది ఇన్వెంట్ చేశాడు సో అప్పుడు నేను ఒక ఫలానా మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తున్నానంటే వెయ్యో పదివేలు వాడవర్ వాడి దగ్గర ఉన్న టైం కానీ వాడు నా కోసం చేసిన ఒక ఎఫర్ట్ కానీ దానికి ఒక వెలగడుతున్నాను సో ఇట్ బికమ్స్ ఏ కన్వర్టర్ ఆఫ్ ఎనర్జీ సో ఎనర్జీ అనేది లేనప్పుడు మనం అసలు బతకలేము కాబట్టి డబ్బు అనేది అవసరం అవసరం అనేది పక్కన పెట్టిన తర్వాత ఎందుకు అవసరం అనేది నేను చెప్పేది నేను చెప్పింది దాన్ని దాచుకోవటానికి కాదు దాన్ని పొటెన్షియల్ ఎనర్జీ లాగా ఉంచకూడదు దాన్ని అంటే ఫియర్ ఇన్సెక్యూరిటీ జనం అంటే చిన్న ఎగ్జాంపుల్ రాజా అన్న నా కజిన్ ఒక ఫాదర్ ఇస్ వెరీ రిచ్ మ్యాన్ వాళ్ళు కార్ కొనుక్కుని కార్ కొనుక్కుని దాన్ని టార్పాలిన్ క్లాత్ వేసి కప్పేసి దాన్ని బయటికి తీయకుండా వీళ్ళు మాత్రం బస్సులో తిరిగారు ఎందుకంటే ఒక వాల్యుబుల్ ప్రోడక్ట్ దాన్ని దాన్ని ముట్టుకోకూడదు బయటికి తీయకూడదు దుమ్ము పడిపోతుంది అనేది అదే అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఎంత డబ్బు ఉంటే ఏంటి పాయింట్ అసలు నేను ఒకరోజు కారు కొనుక్కుని దాన్ని దాసి చేసుకుని మీరు ఆటోలోని బస్సులో దిగటం డబ్బులు ఉన్నదే ఖర్చు పెట్టాను కాకపోతే డబ్బులు వాల్యూ ఏంటి అని చెప్పా అంటే ఆయన అన్నారు రాజా ఫాదరు మా గ్రాండ్ ఫాదర్ అలా ఆలోచిస్తే మా ఫాదర్ దగ్గర ఉండియా మా ఫాదర్ ఆలోచిస్తే నా దగ్గర ఉండియా నేను అలా ఆలోచిస్తే రాజా దగ్గర ఉండియా అని చెప్తే నేను ఏమన్నానంటే ఇప్పుడు రాజాకి నాలాంటి కూడికోడు పుట్టిడు అనుకోండి మేము మొత్తం నాలుగు తరలు ఎదవలేకపోతారు కదా ఎందుకంటే నేను మొత్తం ఖర్చు పెట్టేస్తాను మీరు వాళ్ళు సేవ్ చేసి మీ ఫాదర్ ఇచ్చి మీ ఫాదర్ సేవ్ మీకు ఇచ్చి మీకు సేవ్ చేసి రాజాకి ఇచ్చింది మొత్తం అవగొట్టేస్తాను అప్పుడు ఎదవలే ఎవరైనాట్టు సో ద పాయింట్ పాయింట్ ఫర్ మీ ఇస్ దట్ సో ఇట్ ఈస్ పవర్ మనీ ఈజ్ నథింగ్ బట్ పవర్ మేక్ థింగ్స్ హ్యాపెన్ విత్ ద పవర్ ఆఫ్ మనీ ఈజ్ వాట్ ద గ్రేట్నెస్ ఆఫ్ ఇట్ షుడ్ బి సో నాట్ టు కీప్ ఇట్ హోమ్ ఇన్ దట్ కాంటస్ డ్యూ యూ బిలీవ్ దట్ మోర్ మనీ ఈక్వల్ టు మోర్ పవర్ ప్రొవైడెడ్ యూజ్ ఇట్ అంటే ప్రొవైడెడ్ యువర్ ఎంప్లాయ్ ద మనీ యువర్ కన్వర్టింగ్ ఇన్ ఎనర్జీ మీరు బ్యాంక్ లో ఉంటుంది బ్యాంక్ ఈజ్ నాట్ పవర్ఫుల్ ఇట్ ఈస్ జస్ట్ స్టోరింగ్ ద మనీ దాని ఎప్లికేషన్లో మీరు పెట్టినప్పుడు దాంట్లోంచి మీరు వర్క్ జనరేట్ చేసినప్పుడు దాంట్లోంచి మీరు ఒక ప్రోడక్ట్స్ జనరేట్ చేసినప్పుడు ఒక ఒక వర్క్ ఫోర్స్ క్రియేట్ చేసినప్పుడు దట్ ఈస్ వన్ ఇట్ ఈస్ మూడు ఎగ్జాంపుల్స్ ఇస్తాను ఎల్ అ ఉన్నాయి కానీ బ్యాంక్ లో దాచుకుని కోటీశ్వరుడు పుల్లయ్య బోల్డ్ డబ్బులు ఉన్నాయి ఖర్చు పెడుతున్నాడు విత్సలు కూడా ఖర్చు ఖర్చు పెడుతున్నాడు మల్లయ్య డబ్బులు లేవు కానీ ఇన్నర్ పవర్ చాలా ఉంది తన శక్తిని తను నమ్ముకుంటాడు ఎవరు బట్ ఇన్నర్ పవర్ అంటే ఏంటి మీనింగ్ ఏంటి ఇన్నర్ పవర్ అంటే తనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సంపాదించుకునే చెప్తాను ఇప్పుడు సపోజ్ ఒక అంటే ఐఎమ్ జస్ట్ గివింగ్ ఎగ్జాంపుల్ ఒక కుక్క ఉంది అనుకోండి ఆ కుక్క అరుస్తుంది లేకపోతే అక్కడ పడుకుంటుంది ఏదో దొరికితే తింటుంది దానికి డబ్బుతో సంబంధం లేదు ఎందుకంటే దట్ దట్ డెంట్ హ్యావ్ ద ఐక్యూ లెవెల్ ఆఫ్ ట్రైన్ టు యూజ్ సంథింగ్ సింహంకే అవసరం లేదు యూనో దానికి పవర్ ఉంది సింహంకి మనం అంత పవర్ ఉంది కానీ దాన్ని మీరు డబ్బుతో కొనలేరు ది దట్ కాన్ డూ ఎనీథింగ్ సో దట్ ఈస్ అ పవర్ విచ్ ఈస్ డిఫరెంట్ ఒక ఇన్హెరెంట్ క్వాలిటీలో ఇన్హెరెంట్ నేచర్లో ఉన్న పవర్కి ఒక మ్యాన్ క్రియేటెడ్ వెల్త్ అనే మనీ అనే పవర్కి ఉన్న డెఫినేషన్ ఎందుకంటే మనీకి పవర్ ఎప్పుడు వస్తుంది ఆర్ కన్వర్టింగ్ అదర్ పీపుల్స్ ఎనర్జీ టు వర్క్ ఫర్ యూ రైట్ దట్ దట్ ఈస్ ద ప్ర ప్రిడామినెంట్ థింగ్ మీరు మీ పవరే మీరు వాడుకోవాలనుకున్నప్పుడు డబ్బు అవసరం లేదు వేరే వాళ్ళు మీకోసం చేయాలనుకున్నప్పుడు డబ్బు అవసరం లేదు అంటే సినిమాలు తీయడం వేరే వాళ్ళు పెట్టడం ఎవ్రీథింగ్ వాట్ ఎవర్ మనీ మనీజ్ ఎవెన్చువలీ వేరే వాళ్ళ పొటెన్షియల్ని మీ దగ్గరికి మీకు కావాల్సిన విధంగా మార్చుకోవడం ఇప్పుడు నేను ఇల్లు కట్టుకుంటాను ఇల్లు కట్టుకుంటానికి నేను కాంట్రాక్టరు లేకపోతే మటీరియల్లో అవన్నీ వాళ్ళందరూ కలిసి పని చేసి ఆ పని చేసి నాకు ఒక ఇల్లు కట్టేస్తున్నారు దానికోసం నేను వాళ్ళకి డబ్బు డబ్బేస్తున్నాను సో ఐ ఐఎమ్ కన్వర్టింగ్ అదర్ పీపుల్స్ ఎనర్జీ ఫర్ మై బెనిఫిట్ నా ఇల్లు అవసరం లేదు అనుకుంటే డబ్బు అవసరం లేదు సో ఇల్లు అవసరం ఉండకపోవడాన్ని మెటీరియల్ గా ఏమి కోరుకోకపోవడానికి చాతకాంతరంగా మీరు అయితే చెప్పరు కదా నాట్ నెస్సరీ అది దట్ ఈస్ దిసిషన్ ఆఫ్ దిజువల్ డెసిషన్ రామ్ గోపాల్ వర్మ గారి రిలేషన్షిప్ ఏంటి మనీ తోటి అదర్ దెన్ ఫ్యాక్ట్ దట్ ఇట్ ఇస్ అ మీన్స్ ఎనర్జీ నాకు అసలు అబ్సల్యూట్ గా మనీ అనేది నేను నేను చెప్తే నమ్మురు నేను లాస్ట్ థర్టీ ఇయర్స్లో డబ్బులు అనేది నేను ముట్టుకోలేదు ఎప్పుడు ఐ నెవర్ టచ్డ్ మనీ అంటే నాకు ఎప్పుడూ కూడా ఒక రకమైన ఒక ఎవ్రీ అంటే సంథింగ్ అబౌట్ ఇట్ టర్న్స్ మీ ఆఫ్ అది ఏంటో నాకు నాకు అదొక మెంటల్ బ్లాకా ఏంటని నాకు కూడా అర్థం కాదు ఐ హేట్ లుకింగ్ అట్ అకౌంట్స్ ఐ హేట్ లుకింగ్ ఎనీథింగ్ టు డూ విత్ మనీ యూనో చాలా ఆలోచించిన తర్వాత నాకు ఒకే ఒక సొల్యూషన్ ఏమి వచ్చిందంటే నా మెంటాలిటీకి ఐ యూస్ టు హేట్ మ్యాథ్స్ కాలేజ్ కాలేజ్లో మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ అస్సలు నాకు నచ్చేది కాదు అదొక రీజన్ అని అనుకుంటున్నాను బికాస్ డబ్ల్యూ ఇస్ కనెక్టెడ్ టు అకౌంట్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఇన్ వేస్ట్ సో నా వెల్త్ ఏంటి అప్పుడు నాకు మనీ లేదు నాకు ఐడియాస్ ఉన్నాయి బట్ ఐడియాస్ ఆల్సో బికమ్ ఏ కన్వర్టర్ ఆఫ్ ఎనర్జీ నాకు ఐడియా వచ్చినప్పుడు దట్ జనరేట్స్ మనీ ఫర్ ది మేకింగ్ దట్ ఇన్ టు ఫిజికల్ ఎంటిటీ సో నా దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉండవు నా దగ్గర ఏమి ఉండవు నాకు ఎప్పుడైనా ఒక ఎనర్జీ అంటే ఇందాక నన్ను డబ్బు ఇస్తే ఎనర్జీ వస్తుంది కాబట్టి నా ఐడియా ఇస్తే నాకు ఎనర్జీ వస్తుంది సో మై మనీ ఈజ్ మై ఐడియాస్ సో డబ్బులు ముప్పై ఏళ్ళలో చూడలేదని చెప్పారు మీకు డబ్బులు ఇవ్వరా మీరు డైరెక్ట్ చేసినప్పుడు అంటే నేను ఎవరెవరు చూస్తూ ఉంటాను నా ఆఫీస్లో బట్ నేను నాకు నాకు చెక్ డ్రాఫ్ట్కి తేడా తెలియదు నాకు ఏంటో తెలియదు నాకు అసలు చికాకు తప్ప ఇష్టం లేదు డబ్బు అంటే నీకు ఇంకొక ఎపిసోడ్లో చెప్పాను యాజ్ లాంగ్ యాజ్ ఐ గెటప్ ఇన్ ద మార్నింగ్ నిద్రపోయే వరకు ఆ రోజు నేను తలుచుకుంటే అది చేయగలిగితే దానికి కావాల్సిన ఎనర్జీ నాకు నా ఐడియాస్ నుంచి వస్తుంది నాకున్న వాట్ ఎవరు వర్క్ కెపాసిటీ నుంచి వస్తుంది దాని నుంచి వస్తుంది దానికి ఏదైనా మనీ అయితే వేరే వాళ్ళు చూస్తారు నేను అసలు పట్టించుకున్నది మీరు అదృష్టం అందరికీ అదృష్టం ఉండదుగా నా పాయింట్ ఏంటంటే మా గ్రాండ్ ఫాదర్ ఆయన అరవై ఏడులో డెబ్బై ఏడు అప్పుడు ఇంకా డబ్బులు ఎక్కడెక్కడ ఎక్కడ రోజు మా స్కీమ్లో ఇవ్వాలంటే పుట్టినప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడు నా దగ్గర ఇది ఉండదు రేపు పొద్దున డబ్బు లేకపోతే నేను నాకు తిండి ఉండదు లేకపోతే ఇంకేదో అవ్వదు అన్న భయంతో బతకటం కన్నా భయంతో బతకడానికి మీనింగ్ ఏంటి నా పాయింట్ అది రేపు పొద్దున ఉండదేమో రేపు ఇల్లు వెళ్ళిపోతుందేమో అని అనే దాంట్లో మీరు కంటిన్యూస్గా ఏమి చేయకుండా దాన్ని దాసేసి డిపాజిట్లు పెట్టి ఎఫ్డీలో పెట్టేస్తే పెట్టేస్తే అలాంటప్పుడు బతకడానికి అవసరం ఏంటంటే అంటే అసలు జస్ట్ కేర్ అంతే కాదు ఇది రిలేటివ్గా ఉన్నప్పుడు మా ఫాదర్ నాకు నాలుగు వందల రూపాయలు పంపించారు ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆ రోజుల్లో ఆబ్వియస్లీ మెస్ మెస్బిల్లో ఇవో అని రకరకాల వాటెవర్ అది నేను మొత్తం ఫస్ట్ డే తర్వాత ఏం చేసేవారు ఐ డోంట్ నో వెళ్ళిపోయింది లైఫ్ అలాగే అంటే అప్పుడు ఇంకొకలాగే రోడ్డు మీద పట్టి తిరగటమే కుక్క బతుకుతుంది బతుకుతుంది కదా కుక్క బతికి మనం ఎందుకు బతులేము ఏదో నా ఫ్రెండ్సో ఇదో అదో వాటెవర్ సమ్థింగ్ విల్ హ్యాపెన్ ఎవ్రీబడి ఈజ్ ఎ లైఫ్ యూనో సో ద పాయింట్ ఈస్ ఆ రోజు ఫోర్ హండ్రెడ్ రూపీస్ తోటి నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళి బియర్ తాగి చికెన్ బిర్యానీ తిని సినిమాకి ఐదు ఆరు సార్లు చూసి వడవర్ అలాంటివి చేసి ఆ పవర్ అవంత్ సేపు దాన్ని సేవ్ చేయకుండా ఖర్చు పెట్టి అంతే మీరు ఆ నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి ఆప్షన్ ఏ అయిపోతే అయిపోయాయి చూసుకుందాం లేదు తర్వాత ఆప్షన్ బి నాకు రేపు ఉంటాను లేదు తెలియదు ఇవాళ బతికితే చాలు నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టి లేదా ఆప్షన్స్ మళ్ళీ కావాలంటే అవసరం అయితే నాన్నే పంపిస్తారు ఏముండే వాట్ వుడ్ గో నాన్న పంపిస్తే నేను ఎప్పుడు అడగలేదండి మళ్ళీ ఐ నెవర్ డిడ్ దట్ ఐ నో యాజ్ లాంగ్ యాజ్ యువర్ యువర్ అంటే ఇప్పుడు ఎనర్జీ ఉంది నా దగ్గర డబ్బు అంటే ఎనర్జీ కన్వర్టబుల్ ఎనర్జీ ఉంది సో లైఫ్ అనేది నా టైం వెళ్ళిపోతుంది ఐ వాల్యూ టైమ్ ద మోస్ట్ ఎందుకంటే మిగతా వస్తే వెళ్తే కానీ టైం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది సో ఆ టైంలో నాకు ఒక ఎంజాయ్ చేసే ఒక పరికరం నా దగ్గర ఉందంటే నేను ఎంజాయ్ చేస్తాను బికాజ్ ఐ వాంట్ టు లివ్ మై లైఫ్ ఇంటెన్స్లీ అండ్ అట్ దట్ టైం దాని తర్వాత మధ్యాహ్నం ఏంది రాత్రి ఏంది చూద్దాం అండ్ ఇట్ ఇట్ వర్క్స్ ఇట్ అండ్ ఇట్ వర్క్స్ ఫర్ మీ అట్లీస్ట్ ఇట్ వర్క్స్ ఫర్ లాట్ ఆఫ్ పీపుల్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చినప్పుడు క్రాస్ చేస్తే చాలు అది ఎవరి తర్వాత చూసుకుందాం అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం ఎప్పుడైనా ఘోరమైన డబ్బులు లేకపోవడం పరిస్థితి మీకు వచ్చిందా నో దానికి రీజన్ ఏంటంటే పరిస్థితి వచ్చి ఉండొచ్చు బట్ నేను అలా తీసుకోను పరిస్థితిని ఎందుకంటే లైక్ ఎస్ సైడ్ ఐ ఆల్వేస్ ఐడెంటిఫై మై ఐడియాస్ యాజ్ ద మెయిన్ మనీ ఎప్పుడు నాకు డబ్బులు అవసరం అయితే నాకు ఐడియా వస్తుంది దానితో ఇట్ విల్ కమ్ బ్యాక్ అగైన్ సో అస్సలు దాచుకోకూడదని చెప్పారు కదా డబ్బులు ఇవాళ బతికేస్తే చాలా చెప్పి మీకు వాడ కోసం దాచుకునే దాచుకోకూడదు అంటే నేను చెప్పేది ఏంటంటే ద పాయింట్ ఈస్ ద వర్డ్ దాచుకోకూ దాచటం అనేది హైవే ప్రాబ్లం మరి ఏమంటే యూస్ షుడ్ థింక్ అబౌట్ మీ మీరు సంపాదించిందో మీ దగ్గర ఉన్న డబ్బుని దాన్ని పొటెన్షియల్ ఎనర్జీగా కన్వర్ట్ చేయటంలో మీకు మీకు ఒక జీవితానికి ఒక అర్థం ఉంటుంది దాన్ని దాచుకోవటంలో దాని దానికి మీనింగ్ లేదు అని అది చెప్తున్నాను మీకు కోట్ రూపాయలు రెండు కోట్లే వాడు వచ్చాయి సడన్ గా సడన్గా లంసం పేమెంట్ ఒకటి వచ్చింది ఎక్కడ దాన్ని వాళ్ళే ఖర్చు పెట్టలేరు కదా మీరు దాచడం అనేది దట్ దట్ ఇట్ కంప్లీట్ డిఫరెంట్ పాయింట్ దాచుకోవటానికి డబ్బు సంపాదించడం డిఫరెంట్ ఖర్చు ఎలా ఖర్చు పెట్టాలో ఒక డిసిషన్ తీసుకునే వరకు దాయటానికి ఇట్ ఈస్ టూ డిఫరెంట్ పాయింట్స్ ఆల్ టుగెదర్ సో బేసింగ్ యాజ్ లాంగ్ యూ హ్యావ్ ద పొటెన్షియల్ టు స్పెండ్ ఇట్ ఇట్స్ యూ వుడ్ స్పెండ్ యూ షుడ్ యూ షుడ్ స్పెండ్ ఇట్ ఆఫ్ అండ్ యూ వుడ్ స్పెండ్ ఇట్ ఆఫ్ యా ఉదాహరణకి మీకు ఎప్పుడైనా దానాలు చేశారా నిజం డొనేషన్స్ నో డబ్బులు ఎక్కువైనప్పుడు మరి దానికి ఎందుకంటే నేను ఇప్పుడు నేను ఐఎమ్ వెరీ వెరీ సెల్ఫిష్ పర్సన్ ఓకే సో నా ఇప్పుడు నేను డబ్బు అనేది ఎనర్జీ కన్వర్షన్ అని చెప్పాను అప్పుడు ఎనర్జీ కన్వర్షన్లో నాకు సాటిస్ఫాక్షను నాకు ఒక సుఖం అలాంటి దానికి కాంట్రిబ్యూట్ చేసిన దాంట్లో నేను ఖర్చు పెడతాను కానీ ఇప్పుడు సపోజ్ నా దగ్గర కోటి రూపాయలు ఉందనుకోండి ఆ కోటి రూపాయలు పెట్టి నాకు చెత్త సినిమా తీయవచ్చు ఎందుకంటే కానీ ఆ సినిమా చెత్త అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది కానీ నేను తీస్తున్నప్పుడు ఆ ప్రాసెస్ నేను ఎంజాయ్ చేస్తాను సో ఆ డబ్బులు నేను ఖర్చు పెట్టింది నా ఆనందం కోసం సో వేరే వాళ్ళకి నేను కేర్ చేయని వాళ్ళకో లేకపోతే నాకు నాకు ఏమాత్రం ఎమోషనల్ కనెక్ట్ లేని వాళ్ళకి డబ్బులు ఇయటం అనేది నాకు ఆనందం రాదు కాబట్టి నేను ఎప్పుడూ దానం చేయను నేను లైఫ్లో ఎప్పుడూ రూపాయి కూడా దానం చేయలేదు ఫ్రెండ్స్ కూడా అసలు ఫ్రెండ్స్ మీకు

ఇట్ ఇట్ మేక్స్ థింగ్స్ హ్యాపెన్ అంటే ఇప్పుడు సపోజ్ నేను చెప్తున్నాను నాకు మనీ అనేది డబ్బు ఉంటే మీకు టెరిఫిక్ మ్యూజిక్ సిస్టమ్ కొనుక్కుంటారు బెస్ట్ ఇన్ ద వరల్డ్ అని కొనుక్కుంటారు మ్యూజిక్ని ఎంజాయ్ చేసే మీకు మైండ్ స్టేట్ కానీ సెన్సిబిలిటీ లేకపోతే దట్ సిస్టమ్ మీన్స్ నథింగ్ అది ఉంటుంది అంతే అక్కడ అలా అక్కడ చాలా గొప్ప ధనవంతుడు ఒక పెద్ద బిల్డింగ్ ఇటాలియన్ ఫర్నిచర్ ఇది అది అన్ని అన్నీ ఉన్నాయి ఆయన పెద్ద ఆయన మోస్ట్ ఎక్స్పెన్సివ్ కార్లో వచ్చి ఆయనకు వేల కోట్లు ఉన్నాయి చేసే అండ్ హీ విల్ బీ స్లీప్ ఇన్ ద బెడ్రూమ్ విత్ ఇస్ ఫ్యాట్ అబ్నాక్షియస్ ఉమెన్ ఇంకా తెలుసాడు వాట్స్ ఎ బిగ్ డీల్ దానికి ఏంటి పెద్ద పెద్దది ఎందుకంటే ఆయన ఇల్లు కట్టింది బయట వాళ్ళకి ఆనందిస్తారండి అది ఇల్లు ఉందరు ఆయన కానీ ఎవరికైనా మీరు కొనుక్కున్న తర్వాత మ్యాక్సిమం వన్ డేలో అలవాటు పడిపోతారు మీ దగ్గర ఉంది కార్ అవ్వచ్చు ఇల్లు అవ్వచ్చు అది అవ్వచ్చు దాని తర్వాత మీరు ఉండే మనుషులు ఆ ఇంట్లో మీరు ఏం చేస్తున్నారు అనే దాంట్లోంచి ఒక ఆనందం వస్తుంది కానీ ఆ ఆనందం లేనప్పుడు మీరు ఎంత డబ్బు ఉండే ఎంత పెద్ద ఇల్లు కారు గీరు అనే బ్యాంక్ బ్యాలెన్స్లో ఉన్న దాని మీద ఏమి జరగదు దట్ డజన్ మీలు అనేది అప్పుడు ఆ డ్రైవర్ బీన్ గుడ్ సార్ అంటే మీకు అది చెప్తున్నా వితౌట్ సెయిన్ సో అలాగే ఇప్పుడు నాకు ఈ మధ్యన ఒక పెద్ద ఇల్లు కట్టుకున్న ఒక ఆయన మన ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆయన ఇల్లు చూపించారు నాకు బయట థర్డ్ ఫ్లోర్ లో స్విమ్మింగ్ పూల్ రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ ఉంది నేను ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ లో ఇద్దరు బిక్నీలో ఉన్న అమ్మాయి లేకపోతే పూల్ లేదని చెప్పాను ఇప్పుడు మీ మీ భార్య ఫుల్ చీర కట్టుకొని కూర్చున్నారు ఇక్కడ వేరుశనక వెళ్దాంటున్నారు రజ్ చేస్తాం స్విమ్మింగ్ పూల్ ఏంటి దాని దాని మీనింగ్ ఎందుకంటే తిప్పి అమ్మాయి దగ్గరికి అర్థం వన్ ఆఫ్ మోస్ట్ బ్యూటిఫుల్ థింగ్స్ అందుకని నేను అడిగిన క్వశ్చన్ ఆయన కరెక్టే అన్నారు అది నా పాయింట్ సో నా పాయింట్ ఏంటంటే ఒక ఆర్ట్ అనేది ఒక ఫ్యాంటాస్టిక్ పూల్ థర్డ్ ఫ్లోర్లో పెట్టుకున్నారు ఇది చేసారు అది చేసే అంతా కూడా మనకి వెస్ట్రన్ కల్చర్లోంచి అరువు తెచ్చుకోవాలి వాళ్ళు ప్రతి ఏరియాలో కూడా బ్యూటిఫై చేస్తారు దే ఓంట్ షై అవే ఒక బీచ్లో బిక్న వెళ్తుంది ఒక అమ్మాయి లేకపోతే ఇది కార్ ఉంది ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ చేసి రకరకాల మన గ్యాడ్జెట్స్ కానీ పెడతా ఉంటారు ఫోన్స్ కానీ ఇవి కానీ అటు అన్నిటిది ఒక కల్చర్ అది మనం కేవలం డబ్బులు ఉన్నాయి కాబట్టి అవి కొని పెట్టుకుంటాం దాన్ని ఎలా వాడాలో తెలియదు ఏం జరిలో తెలీదు అంతటి సో ఐఎమ్ నాట్ ఇంప్రెస్ ద నా నా పాయింట్ నేను ఎవరితో ఇంప్రెస్ అవుతానంటే వాడి దగ్గరున్న డబ్బులతో ప్రతి నివర్షం దాని ఎనర్జీగా కన్వర్ట్ చేసి వాడు హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటే వాడికి నేను చాలా ఇంప్రెస్ అవుతాను దట్ ఈస్ ద ఫండమెంటల్ కాదు కదా చాలా చాలామంది డబ్బులు ఉన్నవాళ్ళు మ్యాటర్ వాళ్ళకి ఒక నాకు ఒకటి తెలుసు హీ హేట్స్ హిస్ వైఫ్ ఈస్ గాట్ అ బ్యూటిఫుల్ బిగ్ హౌస్ సో నా ఏం చెప్పా అంటే నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తా ఉంటే నాకు ఇల్లు కనిపించి కానీ ఒక హారర్ సినిమాకి ఎలా స్లోగా కెమెరా వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది ఎందుకంటే ఇంట్లో ఎవరు తెలిసి తెలిసినకి ఎవరు తన భార్య ఆ భార్య అంటే వీడికి పడదు సో దట్ హోల్ హౌస్ మీన్ బికమ్స్ నథింగ్ ఇన్ ఇన్ ద కాన్సెప్ట్ నాకు తెలియని వాళ్ళకి బయట నుంచి ఎక్స్ట్రాడినరీ హౌస్ అది మీరు సినిమాలు చేయడానికి తప్ప మీకు డబ్బులు అవసరం లేదు యాక్చువల్లీ చెప్పా సినిమాలు ఒకటే అవ్వచ్చు ఏదేది నాకు ఆనందం ఇస్తుందో దానికి సినిమా ఒకటే అవ్వకపోవచ్చు వేరేది కూడా అవ్వచ్చు చాలా చాలా ఉంటాయి ఇప్పుడు చాలా మందికి సెక్యూరిటీ ఆనందం ఇస్తుంది యో రైట్ ఇప్పుడు అది ఇన్సెక్యూరిటీ ఇన్సెక్యూరిటీ ఉన్నప్పుడు డబ్బులు ఉంటే పర్లేదు నేను గానే ఉంటాను అన్నది అది సో అది ఇన్సెక్యూరిటీ అనేది డిఫైన్ చేయకపోతే సెక్యూరిటీ ఆనందం అనేది దాని కరెక్ట్ కాద ఇన్సెక్యూరిటీ అంటే బేసిక్గా అది అంటే ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఒక ఫైనాన్షియల్ ల్యాండ్ ఒక వందల కోట్లు వస్తుంది కానీ ఎంతసేపు అవతరం వెయ్యి ఉంది నాకు లేదు లేకపోతే ఇది పోతుందేమో ఉన్నదే లేకపోతే ఇది అవుతుందేమో కంటిన్యూస్గా వరిలో ఉంటారు ఎందుకంటే తనకి చే వేరే పని తెలీదు వేరే చేయడానికి మైండ్ సెట్ లేదు ఆ మనిషికి అప్పుడు ఏం డిఫరెన్స్ పడుతుంది ఇప్పుడు మా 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 పెదనాన్న ఈ వాజ్ వెరీ రిచ్ మ్యాన్ అంటే మా ఫ్యామిలీస్తో కంపేర్ చేస్తే ఆయనకు ఆరు రోజుల్లో నేను చెప్పేది నేను టెన్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఆయనకి ఏదో కోటి రూపాయలు అంత ఆస్తి ఉండే ఆయన ఏమో సైకిల్ మీద వెళ్తారు ఆయన షాప్కి సో మీ సైకిల్ మీద వెళ్ళి లేకపోతే అలాంటి లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు మీ కోటి రూపాయలు ఉంటే ఏంటి పది లక్షలు ఉంటే ఏంటి పదివేలు ఏంటి దాచుకోవడం ఉండడం ఇంకోటితో కంపేర్ చేయడం అనేది కాదు ఆల్ దిస్ అగైన్ ఇస్ కమింగ్ బ్యాక్ టు వన్ ఫండమెంటల్ థింగ్ ఫస్ట్ మనం డబ్బుని ఎలా డిఫైన్ చేస్తాం డబ్బు అనేది మీ దగ్గర ఉంది ఇస్తే మీరు బట్టలు కొనుక్కోవచ్చు లేకపోతే ఇది చేయొచ్చు ఇల్లు కట్టుకోవచ్చు లేకపోతే ఇలాంటి రకరకాలు ఇట్ ఈస్ ఓన్లీ కన్వర్టర్ టు సే బై ఇట్ సెల్ఫ్ ఎనీ వాల్యూ బట్ ఆర్ కన్వర్టింగ్ ఇట్ ఇంటూ సంథింగ్ ఎల్స్ యూ వాంట్ మీకు అదొక సలిఫికేషన్ ఉండాలి దాంట్లో ఈ మార్కెట్ లో మీకు ఏం లేవు అనుకోండి మీ నోట్లు అట్లుంటే హౌ డస్ ఇట్ మేక్ ఇట్ డిఫరెన్స్ ఇట్ డజన్ మేక్ ఇట్ డజన్ మీన్ ఎనీథింగ్ ఎలిమెంట్స్ ఏదైతే ఉన్నాయో మీకు ల్యాండ్ ఇది అదో అలాంటి మీరు తెచ్చుకోవడానికి మీకొక మెటీరియల్ కన్వర్టర్ ఉంది అక్కడ అది కూడా ఫ్రాంక్ గా చెప్తే యా ఐ అగ్రీయింగ్ విత్ యు ఆన్ దిస్ పాయింట్ ఒక 10 10 ఎకరాల భూమి ఎక్కడో సిటీ బయట ఉంటే హౌ డస్ ఇట్ మేక్ ఎ డిఫరెన్స్ టు సంబడీ హూ ఇస్ లివింగ్ ఇన్ దేర్ హౌస్ నా పాయింట్ ఏంటంటే బట్ ఇప్పుడు ఐ అడ్మయర్ పీపుల్ లైక్ అంబానీస్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏం చేస్తున్నారు దే ఆర్ కన్వర్టింగ్ ద వెల్త్ ఇంటూ మ్యాసివ్ అమౌంట్స్ ఆఫ్ ఎనర్జీ దే వాట్ ఆర్ కాల్డ్ వెల్త్ క్రియేటర్స్ క్రియేటర్స్ ఏంటంటే మీకు ఏంటి ఎనర్జీ లేకపోతే ఇదో ఫ్యాక్టరీయో ప్రోడక్ట్స్ ఇవన్నీ చేసి దే ఆర్ ఎంప్లాయింగ్ ద మనీ టు మేక్ థింగ్స్ హ్యాపన్ సో అప్పుడు వాళ్ళేంటి దే ఆర్ మేకింగ్ ద మనీ కైనక్

ఐఎమ్ నాట్ ట్రైన్ టు క్రిటిసైజ్ అంబడి ఎవరి ఇష్టం వాళ్ళది ఎంత చేయాలనేది ఇప్పుడు కోట్లు కోట్లు ఉన్నప్పుడు అది నిజంగా మీరు ఫీల్ అయిపోతారు వాళ్ళంతా ఎలా అయిపోయారు తుఫాన్ వచ్చేసి అంతమందికి ఇల్లు లేవు ఇది లేవు అది లేవు అని ఫీల్ అయిన అని ఫీలింగ్ బయట ఆ ఫీలింగ్ లేదని నాకు నాకేం ఫీలింగ్ లేదు ఫీలింగ్ ఉందని చెప్పిన వాళ్ళు వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఇవ్వడం నవ్వు వస్తున్నావు నేను ఇంత ఇస్తున్నా ఓకే కానీ ఇక్కడేమో ఆల్మోస్ట్ ఎయిట్ చేసి భగవంతుని ప్రార్థన చేసి వాళ్ళ కోసం అన్నీ చేసి ఫైనల్గా సో యూఆర్ వాల్యూయింగ్ వాళ్ళ మొత్తం ఉన్న కష్టాన్ని మీరు ఒక పది పదిహేను లక్షల్లో వాల్యూ చేయడం అనేది డబ్బులతో మీ రిలేషన్షిప్ ఓకే ఫైన్ ఎప్పుడైనా నేను ప్రొడ్యూసర్ అనుకోండి వర్మగారు ప్లీజ్ నాకు ఒక ప్రాజెక్ట్ చేసి పెట్టండి మీకు ఇవ్వడానికి నాకు అన్ని కోట్లు లేవు ఇన్నే ఇస్తానంటే ఒప్పుకుంటారా నేను చాలాసార్లు చేస్తున్నాను దానికి రీజన్ ఏంటంటే బికాజ్ ఐఎమ్ ఐ వాంట్ టు మేక్ ద ఫిల్మ్ హ్యాపెన్ సో దట్ పర్టిక్యులర్ ప్రొడ్యూసర్ మైట్ బీ కాంట్రిబ్యూటింగ్ సంథింగ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎన్ ఐడియా

ఈ కాన్సెప్ట్ గురించి మీ అభిప్రాయం ఐ రెస్పెక్ట్ ద రిచ్ ఐ డోంట్ రెస్పెక్ట్ ద పోర్ ఎందుకంటే రిచ్ అనేవాడు వాడు వీళ్ళకన్నా కన్నా బెటర్ కాబట్టి వాడు రిచ్ అయ్యాడు సో కేవలం వాడు రిచ్ అయ్యాడు కాబట్టి వాడిని పోర్ని పూర్కి రెస్పెక్ట్ ఇవ్వటం అనేది మీనింగ్లెస్ అది ఒక చాలా డబ్బు ఉన్నాడు ఉన్నాడు ఆ డబ్బు ఉన్నవాడు కొడుకు ఉన్నాడు ఆడికి డబ్బు ఉంది సరే ఈ ఎందుకు ఏంటి వీడు కేవలం కొడుకు కాబట్టి వీడికి ఉండాలంటే యూఆర్ అటాకింగ్ ద రైట్ ఆఫ్ ద మ్యాన్ టు డిస్పోజ్ ద మనీ ఆడు ఇల్లు కట్టుకున్నాడు లేకపోతే కారు కొనుక్కున్నాడు లేకపోతే ఆడు కొడుకు ఇచ్చుకున్నాడు దట్ ఫర్ మీ ఇస్ ద ఈక్వేషన్ ఆఫ్ వేరే దట్ ఇస్ ఎందుకు డబ్బు ఉన్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు కమ్యూనిజంకి క్యాపిటలిజంకి ఏంటి క్యాపిటలిస్ట్ అనేది వెల్త్ పీపుల్ సొసైటీ అది కమ్యూనిజంలో ఒక డ్యూటమ్ ఫ్రమ్ ఈచ్ అకార్డింగ్ టు ఇస్ ఎబిలిటీ టు ఈచ్ అకార్డింగ్ టు ఇస్ నీడ్ అంటే దానికి ఏంటి రెండు రెండు ఎకరాలు ఒక ఒక ఎకరం ఒక ధర ఉంది ఇంకో ఎకరం ఇంకోటి ధర ఉంది ఏ ఎకరం ఆడు ఒక పది బస్తాలు పండించాడు ఆడ కష్టపడ్డాడు వాడికి విజన్ ఉంది ఏదో చేసేవాడు బి ఎకరం ఉన్నోడికి మూడే పండించేవాడు కానీ కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్ ప్రకారం ఎబిలిటీ నీడ్ వీడికి ఎక్కువ ఉంది ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ ఉంది వీడికి చిన్న ఫ్యామిలీ ఉంది అందుకని ఈ సంపాదించిన పది బస్తాల్లో ఐదు అక్కడ ఇచ్చే ఉంటుంది అవును దాట్స్ బేసిక్ వెరీ సింప్లిస్టిక్ వే ఆఫ్ లుకింగ్ ద మూమెంట్ వీడికి తెలిసినప్పుడు ఎలాగో నేను పండించి అక్కడికి వెళ్ళిపోతాయని అక్కడికి తెలిసినప్పుడు అక్కడ పండించాడు బట్ ఎప్పుడైతే నేను నేను ఇలా చేస్తే ఎంత డబ్బు ఉన్న అయిపోతా ఎంత గొప్ప ఉన్న అయిపోతాను అనుకున్నప్పుడు ఆ ఇన్సెంటివ్ తోటి ఆ స్వార్థం తోటే మనిషి సొసైటీ అడ్వాన్స్ అవుతుంది సో టేకింగ్ దిస్ ఫర్దర్ అయితే బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్ కి బికాస్ మనీ ప్లేస్ బిగ్ పార్ట్ దానికి తాగులేదు అంటున్నారు నేను ఇప్పుడు అనలేదు నేను ఇప్పుడు బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్ తాగులేదని కాదు బికాస్ మీరు అన్నారు కదా ఒక ఐడియా మీరు ఐడియా క్యాన్ బి వేర్ దట్ ఐడియా మైట్ వాట్ హండ్రెడ్ కోర్స్ అనదర్ ఐడియా మైట్ వాంట్ ఓన్లీ వన్ ల్యాక్ మనీ అనేది ఈ ఐడియా కొన్న వాల్యూని సపోర్ట్ చేయడానికి దాని కొన్న ఎక్స్టెన్షన్ ఎలా ఎలా ఉంటుంది మార్కెట్ కండిషన్ అనే నుంచి మనీ వస్తుంది ఇఫ్ యూ హ్యావ్ అన్ ఐడియా మనీ విల్ కమ్ మనీ కాన్ గెట్ ఐడియాస్ సో ఎవెన్చువల్ ఇప్పుడు నేను ఎక్స్ట్రాడినరీగా నాకు ఫస్ట్ టైం మనీ అనేది అర్థమైంది డబ్బు అనేది కాన్సెప్ట్ ఫ్రం వన్ పర్సన్ భరత్భాయ్ షా అని ఈజ్ వెరీ వెరీ బిగ్ పర్సన్ ఇన్ బాంబే నేను సత్య మస్తు జంగుల్ ఈ సినిమాలు అంటే అంటే ఈజ్ అంటే నేను నైంటీ ఫైవ్లో నైంటీ ఫైవ్లో ఆయన పర్సనల్ నెట్ వర్త్ వాజ్ టెన్ థౌసండ్ కోర్స్ కంపెనీ ఏమి లేకుండా ఆయన ఈజ్ రిచెస్ట్ మ్యాన్ ఆ మెట్ ఆయన కొడుక్కి పెళ్లి చేస్తున్నారు కొడుక్కి పెళ్లి చేస్తా నైంటీ ఫైవ్లో ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు ఆ పెళ్లి అప్పుడు ఆ టైంలో బాల్ ఠాక్రే గారు ప్రిన్సిపల్ మరీ అంత మీడియాలో ఇదైపోతుంది అంటే వల్గర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్ అంటారు అంటే డబ్బులు అనే కొంచెం ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టిన కొడుకు పెళ్ళి చేస్తున్నాను అంటే అసలు తినడానికి తినలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు అసలు వాళ్ళు ఇంటి ఇంటి అసలు ఎలా ఉంటుంది అని చెప్పి మాట్లాడితే భరత్భాయ్ నాతో ఒకటి అన్నారు రాము వీళ్ళు ఎంత అంటే అఫ్ కోర్స్ హిందీలు చెప్పారు ఎంత ఎదవలంటే ఖర్చు పెట్టడం అంటే మీనింగ్ ఏంటి నా దగ్గర ఉన్న డబ్బు ఇరవై ఐదు కోట్లు నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నా అవును నేను పడేట్లాది దానికోసం కార్పెంటర్లు పని చేస్తున్నారు సెటిల్ వేస్తున్నారు లేకపోతే భోజనాలు కేటరింగ్ వాళ్ళందరినీ పిలిచి గిఫ్ట్లు వేస్తున్నాను ఇవన్నీ కలిసి నా దగ్గర ఉన్న డబ్బులు వేరే వాళ్ళకి నా ఆనందంలో ఇచ్చేస్తూ ఉంటే దట్ దే ఆర్ సెయింగ్ వల్గర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్ ఎందుకంటే అది అర్థం అవుతుంది కాన్సెప్ట్ అనేది అర్థం కాదని అదే నేను ఇదే ఇరవై ఐదు కోట్లతో ఇంకో ప్రాపర్టీ కొని పెట్టుకుంటే అసలు వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు దాట్ సో అలా ఉండదు ఎందుకంటే ది డోంట్ అండర్స్టాండ్ ద కాన్సెప్ట్ సో స్పెండింగ్ మనీ అనేది యాక్చువల్లీ యూఆర్ పుటింగ్ ఇట్ అవుట్ ఇన్ ద మార్కెట్ ఇంటూ వేరియస్ పీపుల్ సో మీకు అవసరం లేకుండా మీరు గెయిన్ లేకుండా నేను ఇరవై ఐదు కోట్లు పెడితే నాకు ఇంత రేపు ముప్పై అవుతుంది లేకపోతే యాభై అవుతుంది లేకపోతే ఈ బిజినెస్ పెడతాను దీంట్లో నాకు వంద కోట్లు లాభం వచ్చేస్తుంది దానికిని ఏమి ఆశించకుండా ఖర్చు పెట్టినప్పుడు అది ఆల్మోస్ట్ దానం ఏ సందర్భంలో దానం చేస్తున్నారైనా కొడుకు పెళ్లి సందర్భంలో హీస్ డొనేటింగ్ బికాస్ కొడుకు పెళ్లి లేకపోతే ఇరవై కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు ఎక్కడొక్కడ హీస్ క్రియేటింగ్ ఎంప్లాయ్మెంట్ ఆల్సో యా వాట్ ఎవర్ అది అన్నీ లేకుండా ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు అంటే జలసీల నుంచి వచ్చిన ఎమోషన్ ఇరవై సినిమాల్లో కూడా డబ్బులు డబ్బులు పోయినాయి అంటారు డబ్బులు పోయినాయి సినిమాలో డబ్బులు డబ్బులు ఎక్కడికి పోవో వేరే జేబులోకి వెళ్తాయి సో ఎన్ని పెద్ద ఫ్లాప్లు అయితే ఇండస్ట్రీ అంత బాగుపడుతుందని చెప్పాను పోయిన వాళ్ళు ఎవరు ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్ అంటే అది జాతి కాదు కదా ఎవరో ఒక విజన్తో వచ్చారు ఒక ఆర్గనైజేషన్ ఎంత ఆయన క్యాలిక్యులేషన్ తప్పింది నేను సప్నాకి ఎంత ఇస్తాను రాముకి ఎంత ఇస్తాను అంత ఇస్తాను ఎంత ఇస్తాను అని చెప్పేసి అన్ని చేస్తే నాకు ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేశారు క్యాలిక్యులేషన్ తప్పింది సో కన్సెంటింగ్ ఆర్డల్స్ మేడ్ అ డీల్ విత్ ఈ అదర్ సో సంథింగ్ వర్క్ ఫర్ దమ్ యూ డెంట్ వర్క్ ఫర్ దండ్ దట్ ఈస్ పార్ట్ ఇన్ ఎవ్రీ బిజినెస్ సినిమా ఇండస్ట్రీకి క్వశ్చన్ కాదు ప్రొడ్యూసర్ అనేవి సినిమాలో కాదు కంపెనీ పెట్టచ్చు షాప్ పెట్టవచ్చు లేకపోతే రకరకాల బిజినెస్ ఆస్పెక్ట్లో కొంతమంది ఉద్యోగం చేసుకుంటారు కొంతమంది ఓవర్ అంబిషన్తో బిజినెస్లో పెడతారు దాంట్లో సినిమా అనేది ఒకటే ఒకవైపు యుటాచ్డ్ అండ్ యుంట్ బి ఇన్ఫార్మ్ ఇంకోవైపు ఆప్షన్ పద్ధతి పెట్టి ంగ్ దన్వర్షన్ ఆఫ్ ఎనర్జీ థియరీ అప్పుడు నేను నేను డబ్బులు తీసుకోను మీ డబ్బులు తీసుకోను విఆర్ ఇన్వెస్టింగ్ ఆర్ ఎనర్జీ ఆర్ టాలెంట్ ఆర్ ఎబిలిటీ దట్ ఈస్ మేకింగ్ దిల్ హ్యాపీన్ ఫిల్మ్ తీయడానికి డబ్బులు ఎందుకు అవసరం ఇవ్వాలి కనుక అవసరం తీసుకోపోతే సినిమా బికమ్ ఇట్ ఈస్ కెమెరామ్యాన్ డబ్బులు తీసుకోడు కెమెరా మ్యాన్ కెమెరా హైర్కిచ్చు డబ్బులు తీసుకోడు ఎందుకంటే వాళ్ళందరూ దేర్ పుటింగ్ దేర్ ఓన్ వర్క్ Investment instead of taking money. So, if the film works, they will get the money. It is just a concept, it is what that is what cooperative, uh, uh, I mean, yeah. cooperative society is about. It is very hard to visualize you mm. speaking on behalf of a group like this. I am, doing it for a, very, very... I am doing it for my selfishness, and they also should do it for their selfishness because the common point is the project you are making, they are not doing it for me. project And they might believe in me, that is their concern. ఇది నేను స్వార్థంతో చేసినట్టే వాళ్ళు కూడా స్వార్థంతో చేయాలి నేను వాళ్ళ కోసం చేయట్లా నేను నా కోసం ఏం చేస్తున్నాను ఐఎమ్ జస్ట్ ఇంట్రడ్యూసింగ్ ఎ కాన్సెప్ట్ అంతే అది లేకపోతే ఏమవుతుంది వాళ్ళ నేను ఓకే సప్నా యాక్టరు సప్నాకి ఎంత డబ్బేస్తున్నా కెమెరామ్యాన్కి ఎంత ఇస్తున్నా ఎంత ఇస్తున్నా అందరికీ ఇచ్చిన తర్వాత ఈ సమ్ టోటల్ ఒక పదివేల అయింది పదివేల రూపాయలు సినిమా రిలీజ్ అయ్యి ఐదు వేల రూపాయలు పోయింది ఎందుకు ఐదు వేల రూపాయలు వీళ్ళందరికీ ఇచ్చాను కాబట్టి బట్ సేమ్ థింగ్ ఇవ్వకుండా ఉంటే జీరో కాస్ట్లో వస్తుంది అది ఆ సినిమా జీరో కాస్ట్లో వచ్చినప్పుడు యాక్చువల్గా ఆడియన్స్ నుంచి వచ్చే డబ్బు నుంచి చెయ్యడం దట్ ఈస్ ద హోల్ ఆస్పెక్ట్ నేను ఒకసారి రన్ అనే సినిమా టూ థౌజండ్ ఎయిట్ నైన్లో ఒక డిప్రెషన్ వచ్చింది ఫైనాన్షియల్ డిప్రెషన్ లెమాన్ బ్యాంక్ కొలాబ్స్ అయ్యి రన్ ఫిల్మ్కి ట్వంటీ క్రోర్స్ ఎంతో మేము ఒక బడ్జెట్ అనుకున్నాం ఆ టైంలో అమితాబ్ బచ్చన్ పరీష్ రావల్ రితేష్ అందరు వాడు అప్పుడు ఆ డిప్రెషన్ వచ్చినప్పుడు సడన్లీ ద ఫైనాన్షియల్ మార్కెట్ కొలాబ్స్ నో స్టూడియో వాజ్ విలింగ్ టు మేక్ ఫిల్మ్స్